హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం వచ్చేసి చిత్తూరు జిల్లాలో ఉన్నాము. రంగంపేట క్రాస్ దగ్గర అయితే ఉన్నాము. హైవే పక్కన శ్రీ బాటగంగమ్మ గుడికి అయితే వచ్చాము. ఇక్కడ ప్రతి సంవత్సరం వచ్చేసింది ఐదో నెలలో పొంగిళ్ళు అమ్మవారికి సమర్పిస్తారంట. ప్రతి మంగళవారము నాలుగు మంగళవారాలుగా ఇక్కడ పొంగిళ్ళు సమర్పిస్తున్నారు. ఇక్కడ వచ్చేసింది ఈ రోజు వచ్చేసింది ఒక ఊరి వారైతే ఇక్కడ పొంగిళ్ళను తీసుకొని వచ్చి అమ్మవారికి ఇక్కడ ఆ సమర్పించారు. ఒకసారి చూడండి ఏ విధంగా చేస్తారు ఈ పొంగిళ్ళు అని చెప్పేసి. ఈ సైడ్ అయితే పొంగిళ్ళు అంటారు అనమాట. మన ఇక్కడ పీలేరు కలికిరి సైడ్ అయితే మనము దీలు బాణాలు అంటాం కదా, ఇక్కడ అలా అనకుండా ఆ పొంగిళ్ళు అంటారు అనమాట. ఇక్కడ వచ్చేసింది చూడండి ఏ విధంగా సమర్పిస్తున్నారు. అదే విధంగా డాన్స్ కు ఇవన్నీ కూడా ఇక్కడ అయితే వేస్తున్నారు. అది కూడా నేనైతే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చే పొంగిళ్ళు చూడండి ఏ విధంగా చేస్తారు ఏమని చెప్పేసి ఇదంతా కూడా ఉంది. ఇంకా అమ్మవారి దర్శనం అయితే మేము చేసుకున్నాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఒకసారి మీరు కూడా అమ్మవారిని అయితే చూసేయండి. ఈ గుడి చాలా విశిష్టమైనదంట ఫ్రెండ్స్. ఇక్కడ పిల్లలు లేని వారికి పిల్లలు కూడా కలుగుతారంట. ఇక్కడ వేప చెట్టు కింద అమ్మవారు అయితే ఉన్నారు. ఒకసారి చూడండి. ఈ చెట్టుని అలాగే వదిలేశారు. ఇంకా ఆ గుడి మొత్తం అంతా కూడా చూడండి ఒకసారి. ఇక్కడ పోతురాజు స్వామి వారు ఉన్నారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క బాటగంగమ్మ గుడి వచ్చేసి మనకు రంగంపేట క్రాస్ అయితే దగ్గర ఉంది, హైవే పక్కనే ఉంది. ఎవరైనా చూడాలనుకుంటే చూసేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయలేదు ఫ్రెండ్స్, దయచేసి మన వీడియోని లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను friends. Take care, bye friends.